హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఫ్రెండ్స్ ఉన్నారా? ఫ్రెండ్ ఉన్నాడా? ఈ మాట నేను ఎందుకు అడిగానంటే, ఫ్రెండ్స్ ఉండడం మంచిదే, మీకు కాలక్షేపానికి, మీరు మీ ఎంజాయ్మెంట్కి బాగుంటుంది. కానీ ఒక ఫ్రెండ్ని మాత్రము కంపల్సరీగా మీరు పిక్ చేసుకోండి. ఎందుకంటే మీ యొక్క కష్ట సుఖాల్లో తను ఉండాలి ఖచ్చితంగా. కంపల్సరీగా ఒక ఫ్రెండ్ అనేవాడు మనకి తోడుగా ఉంటే మనం మన లైఫ్లో ఖచ్చితంగా పైకి వస్తాం. అది ఎలాగైనా సరే, కష్టాల్లో అయినా మనకు సుఖాల్లో అయినా ఒక ఫ్రెండ్ మాత్రం కంపల్సరీగా ఉండాలి ఫ్రెండ్స్. మన అబ్దుల్ కలాం గారు ఒక సెంటెన్స్ చెప్తారు. అదేంటంటే, ఒక మంచి మిత్రుడు ఒక లైబ్రరీతో సమానం అని చెప్పేసి. సో ఈ విధంగా తను మన లైఫ్లో చాలా ఎఫెక్టివ్గా ఉండాలి. మీరు ఎక్కడికైనా వెళ్ళినారు, మీరు ఏదైనా వర్క్ చేయాలనుకున్నారు, ఆ టైంలో మనకు ఒక తోడు ఉంటే బాగుంటుంది అని అనుకుంటారు. తోడు అంటే ఇప్పుడు మీరు ఒకవేళ మీకు మ్యారేజ్ అయింది, మీకు వైఫ్ ఉంది, మీ వైఫ్ని ప్రతి చోటికి తీసుకొని పోలేరు కదా. మీ పేరెంట్స్ ఉన్నారు, ప్రతి చోటికి రాలేరు కదా. అదే ఒక ఫ్రెండ్ ఉంటే మీ ఎమోషన్స్ కానీ, మీ యొక్క ఏదైనా కానీ ఆ డిప్రెషన్ అనేది రానీయడు. ఆ ఫ్రెండ్ కూడా ఎలా ఉండాలి అంటే, మీరు మంచి చెడు ఏదైనా చెప్తే దాన్ని రిసీవ్ చేసుకోగలగాలి. అట్ the same time పక్కనోడికి చెప్పకుండా ఉండాలి. ఇప్పుడైతే అలా ఎవరు లేరు. ఏదేదో చిన్న చితక మాట వస్తానే వాళ్ళు ఫ్లక్చువేట్ అయిపోయి మన గురించి బ్యాడ్గా చెప్పే సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. సో మనం పాజిటివ్గా ఉండాలి. పాజిటివ్గా ఉన్నప్పుడే మనము పెట్టుకోగలుగుతాము. మనకు డిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనము ఫ్రెండ్స్గా ఉండొచ్చు. దీనిలో మెయిన్ పాయింట్ ఏంటంటే నమ్మకం. ఏదైనా మనం చెబితే ఆ నమ్మకాన్ని ఒమ్ము చేసే విధంగా అయితే ఉండకూడదు. మన అభిరుచుల్ని బట్టి, మన యొక్క ఎమోషన్స్ కానీ ఫీలింగ్స్ని బట్టి, మన యొక్క క్యారెక్టరైజ్డ్ మనం మన యొక్క బిహేవియర్ని బట్టి వాళ్ళు ఉండాలి. ఖచ్చితంగా ఒక ఫ్రెండ్ అయితే ఉండాలి అని చెప్పేసి నా యొక్క ఒపీనియన్. ఒకవేళ మీకు ఫ్రెండ్స్ ఎవరైనా ఆల్రెడీ ఉంటే మీరు అదృష్టవంతులు. కానీ ఒక నమ్మకమైన ఫ్రెండ్ ఉంటే మీరు మరీ మరీ అదృష్టవంతులు. అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఒకవేళ అలాంటి జెన్యూన్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నాడు అని మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. You are lucky fellows. నేను చెప్పేది ఏంటంటే, మీరు ఖచ్చితంగా ఒక ఫ్రెండ్ని ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆ ఫ్రెండ్ని చెయ్యి విడిచే పరిస్థితి అయితే తీసుకొని రాగకండి. ఒకవేళ మీకు డిస్టెన్స్ ఉంది, డిస్టెన్స్ ఒకవేళ ఏర్పడింది, ఏదో 100 మంది అవసరం లే మనకి, ఇంతమంది ఉన్నారు అంతమంది, కానీ మనం ఓపెన్ హార్ట్గా ఒక్కడికి మాత్రమే మనం మన హార్ట్లో స్పేస్ ఉంటుంది. అంటే మనం నమ్మగలుగుతాం. కమర్షియల్గా ఫ్రెండ్స్ని అయితే యూస్ చేసుకోవద్దండి. కమర్షియల్గా ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందంటే అది ఒక కమర్షియల్గానే ఉంటుంది. మనము డెప్త్గా డీప్గా అయితే పోలేం. మీ లైఫ్లో మీరు ఎవరైనా కావచ్చు, ఏ ఏజ్డ్ పర్సన్స్ అయినా ఈ వీడియో చూస్తూ ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ని మాత్రం కంపల్సరీగా పెట్టుకోండి. మీ లైఫ్ ఎలా ఉంటుందో అప్పుడు చూడండి. ఓకేనా?